నమస్కారం. ఈరోజు మనమొక విచిత్రమైన, అదే సమయంలో చాలా తీవ్రమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ప్రపంచంలోనే పెద్దన్న అయిన అమెరికాలో ఒక జాతీయ సంక్షోభం సాధారణ ప్రజల జీవితాలను ఎలా తలకిందులు చేస్తుందో చూద్దాం. ఇది కేవలం ఒక రాజకీయ వార్త కాదు, వేలాది కుటుంబాల కథ. అసలు వినడానికే చాలా వింతగా ఉంది కదూ? అత్యంత నైపుణ్యం కలిగిన విమానాల భద్రతను చూసుకునే ఒక air traffic controller pizza delivery ఎందుకు చేయాల్సొస్తుంది? ఈ ప్రశ్నకు సమాధానం వెతుక్కుంటూనే మనం ఈరోజు విశ్లేషణ మొదలుపెడదాం. వాషింగ్టన్ డీసీలో తీసుకున్న ఒక రాజకీయ నిర్ణయం దేశవ్యాప్తంగా ఎంతోమంది నైపుణ్యమున్న ఉద్యోగుల జీవితాలను ఎలా ఊహించని మలుపు తిప్పిందో చూద్దాం. ఈ కథ ప్రభుత్వ షట్డౌన్ సృష్టించిన ఒక కఠినమైన రియాలిటీ గురించి. సరే, ఈ పరిస్థితికి అంతటికీ అసలు మూల కారణమేంటి? అంతా మొదలైంది ఈ ప్రభుత్వ షట్డౌన్తో. ఇంతకీ ఈ ప్రభుత్వ షట్డౌన్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, రాజకీయ నాయకుల మధ్య బడ్జెట్ విషయంలో గొడవ వచ్చి ఒప్పందం కుదలకపోతే ప్రభుత్వానికి డబ్బులు రావడం ఆగిపోతుంది. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. డబ్బులు రాకపోయినా సరే అత్యవసర సర్వీసుల్లో పనిచేసేవాళ్లు మాత్రం జీతం లేకుండానే పనిచేయాలి. అది రూల్. అయితే పేపర్ మీద తీసుకున్న ఈ రాజకీయ నిర్ణయం నిజ జీవితంలో వేలాది మంది ఫెడరల్ ఉద్యోగులకు ఎంత పెద్ద సమస్యగా మారిందో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ నంబర్ చూడండి, పదమూడు వేలు. వీళ్లంతా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్లు. అంటే ఆకాశంలో మనం ప్రయాణించే విమానాల భద్రతను చూసుకునేవాళ్లు. చాలా హైలీ స్కిల్డ్ జాబ్ ఇది. ఇప్పుడు మరో నెంబర్, యాభై వేలు. వీలో ట్రాన్స్పోర్టేషన్ సెక్యూరిటీ ఆఫీసర్లు. అంటే మన ఎయిర్పోర్ట్లలో భద్రతను చూసుకునే సిబ్బందనమాట.
ఇప్పుడు ఆలోచించండి, ఈ రెండు గ్రూపుల వాళ్లు దేశ భద్రతకు అత్యవసరం. అందుకే వాళ్ళు తప్పనిసరిగా డ్యూటీకి రావాల్సిందే. కానీ వాళ్లకు జీతం రాదు. అసలు నెక్స్ట్ జీతం ఎప్పుడు పడుతుందో కూడా తెలియదు. ఆ అనిశ్చితితోనే వాళ్లు ప్రతిరోజూ పనికి వెళ్తున్నారు.
జీతం ఆగిపోతే ఏమవుతుంది? మనందరికీ తెలుసు, నెల తిరిగేసరికి కట్టాల్సిన బిల్లులు బోలెడుంటాయి. ఇంటి రెంట్లు, కారు ఈఎంఐలు, పిల్లల స్కూల్ ఫీజులు, ఇంట్లో సరుకులు, ఇవన్నీ వాళ్లని వేరే పనులు వెతుక్కోవాల్సిన పరిస్థితిలోకి నెట్టేశాయి.
సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగమంటే చాలా భద్రత, భరోసా అనుకుంటాం. అదే కదా వాళ్లకు ఇచ్చిన వాగ్దానం. కానీ ఇప్పుడు వాస్తవమేంటి? వాళ్ల ఆర్థిక భద్రత రాజకీయ నాయకుల చేతిలో కీలుబొమ్మగా మారింది.
సరే, ఈ వ్యక్తిగత ఆర్థిక సమస్యలు కేవలం వాళ్ల ఇళ్లతోనే ఆగిపోలేదు. చాలా వేగంగా ఎయిర్పోర్ట్లకు పాకి చివరికి దేశవ్యాప్తంగా ఒక పెద్ద రవాణా సమస్యగా మారింది. అదెలాగో చూద్దాం.
ఇదొక చైన్ రియాక్షన్ లాంటిదే. ఫస్ట్ జీతాలు ఆగాయి. దాంతో ఆర్థిక ఒత్తిడి పెరిగి కొంతమంది ఉద్యోగాలు మానేశారు. మరికొందరు పార్ట్ టైం జాబ్స్ చేయటం మొదలుపెట్టారు. దీనివల్ల ఎయిర్పోర్ట్లలో కంట్రోలర్లు, సెక్యూరిటీ సిబ్బంది కొరత ఏర్పడింది. చివరికి మొత్తం ఎయిర్పోర్ట్ ఆపరేషన్స్ దెబ్బతిన్నాయి. ఈ సిబ్బంది కొరత ఫలితమేంటో తెలుసా? ఈ నంబర్ చూడండి, ఇరవై మూడు వేలకు పైగా. దేశవ్యాప్తంగా ఎన్ని విమానాలు ఆలస్యమయ్యాయి లేదా రద్దయ్యాయి. ఇది కేవలం ప్రయాణికుల ఇబ్బంది మాత్రమే కాదు, అమెరికా ఆర్థిక వ్యవస్థకే పెద్ద దెబ్బ. డల్లాస్, షికాగో, అట్లాంటా, న్యూయార్క్ ఇలాంటి పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్లన్నీ అస్తవ్యస్తంగా తయారయ్యాయి. అంటే ఈ సమస్య ఎంత పెద్దదో అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ షట్డౌన్ ప్రభావం కేవలం ఎయిర్పోర్ట్లతోనే ఆగిపోలేదు. అమెరికన్ల జీవితంలో మరో ముఖ్యమైన రంగాన్ని కూడా ఇది తాకింది. అదే హెల్త్ కేర్. ఈ షట్డౌన్ వల్ల ఎఫోర్డబుల్ కేర్ యాక్ట్ కింద హెల్త్ ఇన్సూరెన్స్ సబ్సిడీలను పొడిగించే బిల్లు ఆగిపోయింది. దీనర్థమేంటంటే దాదాపు రెండు కోట్ల నలభై లక్షల మంది తమ హెల్త్ ఇన్సూరెన్స్ను కోల్పోయే ప్రమాదంలో పడ్డారు. ఇది చాలా పెద్ద విషయం. భవిష్యత్తులో పరిస్థితి ఇంకా దారుణంగా మారే అవకాశం కూడా ఉంది. నవంబర్ ఇరవై ఎనిమిదిన నెక్స్ట్ జీతాలు రావాలి. ఒకవేళ షట్డౌన్ అప్పటికి కూడా కంటిన్యూ అయితే ఆ జీతాలు కూడా ఆగిపోతాయి. అప్పుడు సిబ్బంది కొరత ఇంకా ఎక్కువై సంక్షోభం మరింత ముదురుతుంది. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, ఇది కేవలం కొన్ని ఫ్లైట్స్ లేట్ అవ్వడం, జీతాలు రాకపోవడం మాత్రమే కాదు. ఈ సంక్షోభం మొత్తం అమెరికన్ సిస్టమ్ పునాదులనే ప్రశ్నిస్తోంది. అందుకే చాలామంది అనలిస్టులు ఏమంటున్నారంటే, ఈ సంక్షోభం అమెరికా ఆర్థిక సమస్యను మాత్రమే కాదు, వాళ్ల సిస్టంలోని ఒక బలహీనతను బయటపెడుతోందని. అంటే రాజకీయ గొడవలకి సామాన్యుల జీవితాలు బలైపోతున్నాయి. చివరిగా ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఒక వ్యవస్థ ఇలా స్తంభించిపోయినప్పుడు దాని అసలు భారాన్ని మోసేది, దాని నిజమైన మూల్యం చెల్లించేది ఎవరు? ఆలోచించండి.
Raavov Telugu. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.